Welcome to Agmarks. వ్యవసాయంలో భూమి లక్షణాలు పంట దిగుబడిపై తీవ్ర ప్రభావం చూపిస్తాయి. ముఖ్యంగా నీటిని నిల్వ చేసుకునే శక్తి తక్కువగా ఉన్న భూములు, పైపొర గట్టిపడే నేలలు మరియు తీవ్ర వాలుగల భూములు పంట పెరుగుదలకి అంతరాయం కలిగిస్తాయి. ఈ సమస్యలను సులభంగా ఎలా అధిగమించాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. తక్కువ నీటి నిల్వ శక్తి గల భూముల్లో సాధారణంగా ఇసుక శాతం ఎక్కువగా ఉండి బంకమట్టి ఇరవై శాతం కన్నా తక్కువగా ఉంటుంది. దీనివల్ల భూమిలో నీరు మరియు పోషక పదార్థాలు నిల్వ ఉండకపోవటం వల్ల పంట దిగుబడి తగ్గిపోతుంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు వేసవిలో వర్షాలు పడే ముందు ఎకరాకు నలభై టన్నుల చౌడు స్వభావం లేని చెరువు మట్టిని తీసుకొచ్చి వేసుకొని మట్టిలో ఉండే గడ్డలను పగలగొట్టి చేను మొత్తం మీద పలుచగా చల్లి బాగా కలియదున్నుకోవాలి. ఇసుక శాతం అధికంగా ఉన్న నేలల్లో చెరువు మట్టిని వేసిన తర్వాత రెండు వందల కిలోల బరువు గల రోలర్ను ఐదు నుంచి ఆరు సార్లు నడిపించటం వల్ల భూమి గట్టిగా మారి భూమిలో ఉండే బంకమట్టి శాతం పెరిగి నీరు మరియు పోషక పదార్థాలు నిల్వ చేసుకునే సామర్థ్యం మెరుగుపడుతుంది. అలాగే ఏ పంట వ్యర్థాలను అయినా ఎకరాకు ఇరవై క్వింటాళ్ల చొప్పున వర్షాకాలానికి ఒక నెల రోజుల ముందే చేనుపై పలుచగా చల్లి దంతి లేదా గుంటకతో మట్టిలో కలియదున్నటం వల్ల ఈ సమస్యను అధిగమించవచ్చు. ఇక నేల పైపొర గట్టిపడే సమస్య ప్రధానంగా ఇనుము, అల్యూమినియం ఆక్సైడ్, బంకమట్టి మరియు సిల్ట్ కలిసి ఇరవై నుండి నలభై శాతం కన్నా ఎక్కువగా ఉండే భూముల్లో కనిపిస్తుంది. ఈ రకమైన భూముల్లో తొలకరి వర్షాలు పడిన తర్వాత ఎండలు రావటం వలన నేల ఉపరితలం గట్టిగా మారుతుంది. దీనివల్ల మట్టిలోకి నీరు ఇంకే సామర్థ్యం తగ్గి నీటి ప్రవాహ వేగం పెరగటం వలన నేల కోతకు గురవుతుంది. అంతేకాకుండా గింజల మొలక శాతం, వేరు మరియు వేర్ల బుడిపెల పెరుగుదల కూడా తగ్గిపోతుంది. సాధారణంగా ఈ సమస్య తక్కువ సేంద్రియ పదార్థాలున్న ఎర్రమట్టి నేలల్లో ఎక్కువగా కనిపిస్తుంది. దీని నివారణకు పశువుల ఎరువు లేదా బాగా మాగిన సేంద్రియ పదార్థాలను పొలంలో వేసి బాగా కలియదున్నుకోవాలి. అలాగే వ్యవసాయ వ్యర్థాలతో మల్చింగ్ చేయటం, చిసెల్ నాగలితో నేలను దున్నటం, ఎకరాకి పదహారు టన్నుల ఇసుకను వెదజల్లి దుక్కి చేయటం ద్వారా నేలపై గట్టిపొర ఏర్పడకుండా నివారించవచ్చు. గింజలు పెద్దగా ఉండే పంటలు మరియు ఎక్కువ విత్తనాలు వాడే పంటలకు ఈ సమస్య ఎక్కువగా ఇబ్బంది కలిగించదు. ఇక తీవ్ర వాలుగల భూముల వల్ల నేలకోత అధికంగా ఉండటమే కాకుండా భూసారం తగ్గటంతో పాటు నీటి నిల్వశక్తి తగ్గి బెట్ట పరిస్థితులు ఏర్పడి పంట దిగుబడి గణనీయంగా తగ్గిపోతుంది. ఇది మెట్ట ప్రాంతాల్లో చాలా తీవ్రమైన సమస్యగా మారుతుంది. అయితే మూడు నుంచి నాలుగు శాతం వరకు వాలు ఉన్న నేలల్లో వాలుకు అడ్డంగా కాంటూరు సేద్యం చేయటం ద్వారా ఈ నేలల ఉత్పాదకతను గణనీయంగా పెంచవచ్చు.
కాంటూరు సేద్యానికి వీలుగా వాలుకు అడ్డంగా ప్రతి మీటరు ఎత్తుకు యాభై నుండి వంద అడుగుల దూరంలో కాంటూరు కీ లైన్లను ఏర్పాటు చేసుకుని ఈ కీ లైన్ల వద్ద చిన్న గట్టును నిర్మించి దానిపై చెట్లు నాటవచ్చు లేదా రాళ్లను పేర్చవచ్చు. ఇలా చేయటం వల్ల వర్షపు నీరు ఆ గట్టుల దగ్గర ఆగి మట్టిలో నెమ్మదిగా ఇంకే అవకాశం ఉంటుంది. పైరు వేసిన మూడు నుండి నాలుగు వారాల తర్వాత ప్రతి మూడు పాయింట్ ఐదు మీటర్ల దూరంలో వాలుకు అడ్డంగా కాంటూరు కీ లైన్లకు సమాంతరంగా లోతైన నీటి సంరక్షణ సాలులను చేయటం వలన వర్షపు నీటిని నిల్వ చేసుకోవచ్చు. పైరు వేసిన ఇరవై ఐదు రోజుల తర్వాత పంట సాలుకు అనుగుణంగా బోదెలు మరియు కాల్వలను చేసుకోవటం ద్వారా వర్షపు నీటిని నిల్వ చేసుకుని అవసరమైన సమయంలో పంటలకు అందించవచ్చు. దీనివల్ల పంట దిగుబడి ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు పెరిగే అవకాశం ఉంటుంది. వాలు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు కాంటూరు గట్లను నిర్మించుకోవటం ద్వారా ఇవి వరద నీటి వేగాన్ని ఆపి భూమిలో నీటిని నిల్వ చేసేందుకు సహాయపడతాయి. ఫలితంగా వర్షాభావ పరిస్థితుల్లో కూడా పంటలు కొంతకాలం బెట్టును తట్టుకుని పెరిగే అవకాశం ఉంటుంది. వీటిని ఏర్పాటు చేసుకునేటప్పుడు ప్రతి మీటరు ఎత్తుకు ఒక గట్టును ఏర్పాటు చేసుకోవాలి. తేలికపాటి నేలల్లో మరియు వార్షిక వర్షపాతం ఆరు వందల మిల్లీమీటర్ల కన్నా తక్కువ ఉన్న ప్రాంతాల్లో కాంటూరు గట్లు బాగా ఉపయోగపడతాయి. కానీ వార్షిక వర్షపాతం ఆరు వందల మిల్లీమీటర్ల కన్నా ఎక్కువగా ఉన్న లేదా నీరు తక్కువగా ఇంకే నేలల్లో వాలు గట్లను నిర్మించుకోవాలి. భూమి రకాన్ని బట్టి వాలును నిర్ణయించుకోవాలి. రేగడి భూముల్లో సున్నా పాయింట్ ఒకటి నుండి సున్నా పాయింట్ రెండు శాతం వాలు సరిపోతుంది. మధ్యస్థపు నేలల్లో సున్నా పాయింట్ మూడు నుండి సున్నా పాయింట్ నాలుగు శాతం వాలు ఇవ్వవచ్చు. ఇదే ఇసుక నేలల్లో సున్నా పాయింట్ ఐదు శాతం వరకు వాలు ఇవ్వాలి. కాంటూరు వాలు గట్లు నాలుగు వందల మీటర్ల కన్నా పొడవుగా నిర్మించి నేలకోత లేకుండా వరద నీరు పోవటానికి వాలుకు అనుగుణంగా ప్రత్యేకంగా వరద కాలువలను నిర్మించాల్సి ఉంటుంది. ఈ కాలువల్లోని నీటిని పొలాల్లోని ఫార్మ్ పౌండ్స్లోకి మళ్లించి వీటిని పశువులు త్రాగటానికి, చెట్ల పెంపకానికి, బెట్ట సమయంలో పైరును రక్షించటానికి ఉపయోగించుకోవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే తక్కువ నీటి నిల్వ శక్తి గల భూముల్లో సాధారణంగా ఇసుక శాతం ఎక్కువగా ఉండి బంకమట్టి ఇరవై శాతం కన్నా తక్కువగా ఉంటుంది. దీనివల్ల భూమిలో నీరు మరియు పోషక పదార్థాలు నిల్వ ఉండకపోవటం వల్ల పంట దిగుబడి తగ్గిపోతుంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు ఎకరాకు నలభై టన్నుల చౌడు స్వభావం లేని చెరువు మట్టిని వేసుకుని బాగా కలియదున్నుకోవాలి. నేల పైపొర గట్టిపడే సమస్య ప్రధానంగా ఇనుము, అల్యూమినియం ఆక్సైడ్, బంకమట్టి మరియు సిల్ట్ కలిసి ఇరవై నుండి నలభై శాతం కన్నా ఎక్కువ ఉండే భూముల్లో కనిపిస్తుంది. దీనివల్ల మట్టిలోకి నీరు ఇంకే సామర్థ్యం తగ్గి నీటి ప్రవాహ వేగం పెరగటం వలన నేల కోతకు గురవుతుంది. దీని నివారణకు పశువుల ఎరువు లేదా బాగా మాగిన సేంద్రియ పదార్థాలను పొలంలో వేసి బాగా కలియదున్నుకోవాలి.
అలాగే వ్యవసాయ వ్యర్థాలతో మల్చింగ్ చేయటం, చిసెల్ నాగలితో నేలను దున్నటం, ఎకరాకి పదహారు టన్నుల ఇసుకను వెదజల్లి దుక్కి చేయటం ద్వారా నేలపై గట్టి పొర ఏర్పడకుండా నివారించవచ్చు. తీవ్ర వాలుగల భూముల వల్ల నేలకోత అధికంగా ఉండటమే కాకుండా భూసారం తగ్గటంతో పాటు నీటి నిల్వశక్తి తగ్గి బెట్ట పరిస్థితులు ఏర్పడి పంట దిగుబడి గణనీయంగా తగ్గిపోతుంది. మూడు నుంచి నాలుగు శాతం వరకు వాలు ఉన్న నేలల్లో వాలుకు అడ్డంగా కాంటూరు సేద్యం చేయటం ద్వారా నేలల ఉత్పాదకతను గణనీయంగా పెంచవచ్చు.